అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం కదా, మరి రామాలయంకి ఎందుకు వచ్చామని చూస్తున్నారా? ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. హలో అండి, welcome back to Mini Vlogs Devotional. చూసారు కదా, టెంపుల్ ఎంట్రన్స్లో చాలా బాగా కోదండరాముడి విగ్రహాలు అండ్ ఆల్సో చాలా మంచిగా అయితే చేశారు. అండ్ ఇక్కడ చూడొచ్చు, మనకి కాలు చేతులు కడుక్కోవడానికి స్థలం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ చాలామంది చెంబుల్లో నీళ్ళు తీసుకొని వెళ్ళి అయితే శివ శివలింగానికి అభిషేకం చేస్తున్నారు. చూడొచ్చు, నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ శివలింగం ఉంది బయట. సో ఈ శివలింగానికి అయితే అందరూ అంటే నార్మల్గా చాలామంది వచ్చిన టికెట్స్ అవన్నీ తీసుకొని అఫోర్డ్ చేయలేని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో వాళ్ళ కోసం అయితే ఇక్కడ దేవస్థానం వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారనమాట శివలింగం. సో అందరు చాలామంది ఇక్కడే పూజ చేసుకొని కొబ్బరికాయలు కూడా ఇక్కడే కొట్టుకోవడానికి స్థలం ఏర్పాటు చేశారు దేవస్థానం వాళ్ళు. సో ఇక్కడ లోపల ఎంట్రన్స్ ఎలా ఉంటుంది అనేది నేను తర్వాత చూపిస్తాను. ఫస్ట్ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకి ఇక్కడ నాగదేవతల్ని ప్రతిష్ఠించారు. సో ఇక్కడ నాగదేవతల్ని మొక్కుకున్న తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మరీ చూసుకుంటే మనకి హోమగుండం కూడా ఉంది. అండ్ ఇక్కడ యాక్చువల్గా ఇది పాతదనుకుంటా ధ్వజస్తంభం. సో ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది పక్కనే. ఇది మెయిన్ ధ్వజస్తంభంలో ఇప్పుడైతే ప్రతిష్ఠించారు వీళ్ళు. టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు ఒకసారి ప్రదక్షిణ చేసుకుందాం అని చెప్పేసి అయితే మనం బయలుదేరిపోయాము. చూడొచ్చు, ప్రదక్షిణ చేసుకోవడానికి స్పేస్ అయితే ఒక్కరు వెళ్ళే అంతే ఉంది. చాలా కొంచెం కంజెస్టెడ్ అయితే ఉంది. కానీ ఇది చాలా పాత టెంపుల్. సో ఇక్కడ మొత్తం చూసుకోవచ్చు మీరు, చుట్టూరా ఇల్లు ఉన్నాయి. అండ్ ఆ పక్కన లెఫ్ట్ సైడ్లో ఇక్కడ చూసుకుంటే బ్యాక్ సైడ్ మనకి మొత్తం రోడేనండి ఇది. సో ఇక్కడ చూడొచ్చు, చాలా పాత కట్టడం అనమాట ఇది. మనకి జనరల్గా చూసుకుంటే చాలా టెంపుల్స్లో ట్రీస్ అవన్నీ కనిపిస్తాయి, బట్ ఇక్కడైతే లేదు, ఎందుకంటే ఇదంతా మొత్తం సిటీ లోపల ఉంది కాబట్టి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి గోపురాలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ లోపల నుంచి. బట్ బయట నుంచి అయితే మనకి అంత ఎక్కువ అయితే కనిపించవు ఈ గోపురాలు కూడా అవన్నీ. సో చూడొచ్చు మనం ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాము. సో లోపల మూడు గుళ్ళు ఉన్నాయి. అవి ఏమేమిటి అనేది నేను మీకు వివరంగా చెప్తాను. టెంపుల్ లోపలికి వెళ్ళంగానే మనకి రైట్ సైడ్లో అయితే నవగ్రహాలని ప్రతిష్ఠించారు. అండ్ ఎగ్జాక్ట్గా నందికి ఆపోజిట్ ఉంది కదా, అక్కడైతే శివ శివ టెం శివుడి టెంపుల్ ఉంది. అండ్ రైట్ సైడ్లో అయితే భ్రమరాంబిక టెంపుల్ ఉంది. సో ఈ రెండు టెంపుల్స్ కాకుండా ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే మనకి రాముల వారిని ప్రతిష్ఠించారు. అండ్ ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా హనుమంతుల వారిని అయితే ప్రతిష్ఠించారు. ఓవరాల్గా మనకి ఈ టెంపుల్ని అయితే మనం నవగ్రహాలు, భ్రమరాంబిక దేవి, శివ శివలింగం మరియు రాముల వారిని మరియు హనుమంతుల వారిని అయితే చూడొచ్చు. ఇక్కడ హనుమాన్ చాలీసాతో పాటు శ్రీకృష్ణుడిని కూడా ఇక్కడ పెయింటింగ్లో వేశారనమాట. హనుమాన్ చాలీసా అయితే చూడొచ్చు మనకి శిలాఫలకంలో మరియు పోస్టర్లో కూడా ఇక్కడ పెట్టారు. సో చూడొచ్చు, ఇది కంప్లీట్ హనుమాన్ చాలీసా అనమాట. అండ్ ఇక్కడ లింగాష్టకం కూడా వీళ్ళు ఏదైతే శిలాఫలకం ఉంటుందో దాంట్లో పెట్టారు. సో మేము యాక్చువల్గా ఈ వీడియోలో శివలింగాన్ని చూపించకపోవడానికి రీజన్ వచ్చేసి మీరు టెంపుల్ని విజిట్ చేసి చూపిస్తారని మేము ఆకాంక్షిస్తున్నాము. సో ఈ టెంపుల్ లొకేషన్ వచ్చేసి చింతల్ గణేష్ నగర్. సో ఇక్కడ వరకు మన వీడియో చూస్తున్నారంటే మీకు కంపల్సరీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. Thanks for watching the video. Bye for now.